హాయ్ అండి, ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టొమాటో కర్రీ. అన్నంలో చపాతీలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయ టొమాటో కర్రీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు దినుసులు బాగా ఫ్రై అయ్యాక ఒలిచిపెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చిక్కుడుకాయలు ఉడికాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయ మెత్తబడే వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడ్డాక అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక కట్ చేసుకున్న టొమాటో, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి టొమాటోలు మెత్తబడే వరకు ఉంచుకోవాలి. టొమాటోలు మెత్తబడ్డాక గరం మసాలా, ధనియాల పొడి, అడుగంటకుండా హాఫ్ కప్ వాటర్, 1 టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చేసేలాగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది. మీకు ఇంకేం వంటలు కావాలో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం.